Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు, ఆయన తన నూతనమైన వాత్సల్యంతో మనల్ని నింపుతున్నందుకు వందనములు. ఈ దినమంతా కూడా ఆయన మనతో ఉండాలని, మనల్ని కాపాడాలని ప్రార్థన చేద్దాం. మరి ఈ వీడియో అంతా కూడా దయచేసి వినండి, అలాగే ప్రార్థనలలో ఏకీభవించండి. దీవెనలు పొందుకుందాం. అందరము దీవెనలు పొందుకోవాలి కదా. మరి ఈ దినము ఒక ప్రత్యేకమైన రీతిలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, మనము చాలా చిన్న చిన్నది, ఇది చాలా చిన్న బిజినెస్, నాది చాలా చిన్న వ్యాపారం, నేను చేసేది చాలా చిన్న పని, నేను చేసేది చాలా తక్కువ, మరి సేవ చేసే వాళ్ళు కూడా నేనేం చేయగలుగుతున్నాను, నేను చేసేది చాలా చిన్నది అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు కదా. అయితే కార్యములు అల్పములై ఉన్న ఉంటే దాన్ని తృణీకరించగలవా, తృణీకరిస్తావా అంటున్నాడు దేవుడు. మనల్ని ప్రశ్నిస్తున్నాడు. మీరు అల్పములై ఉన్నాయని వాటిని గురించి మీరు ఆలోచిస్తున్నారా, వాటిని తృణీకరిస్తున్నారా? దయచేసి అలా చేయవద్దు. ఎందుకంటే అల్పములై ఉన్నవి కూడా దేవుని దృష్టిలో చాలా ప్రాముఖ్యమైనవి. ఈ దినము నేను ఒక డివోషన్ అంటే అవర్ డైలీ బ్రెడ్లో ఒక డివోషన్ని చదివాను. దాని గురించి నేను మీకు చెప్దామని అనుకుంటున్నాను. తీసుకోబడిన వాక్యము జెకర్యా గ్రంథం నుంచి నాలుగవ అధ్యాయం పదవ వచనము. కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క ఏడు నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో గుండునూలుండుట చూచి సంతోషించును అని రాయబడి ఉంది. ఇక్కడ గుండు నూలు అంటే తెలుసా మీకు? చాలా ప్రత్యేకమైన పరికరం అది. తాపీ మేస్త్రీలు వాడేటువంటి పరికరం. ఒక బిల్డింగ్ కట్టే కడుతున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి మేస్త్రి దగ్గర అది ఉంటుందన్నమాట. అది చివర ఒక గుండు ఉంటుంది, అంటే గుండుని టాప్ ఉంటుంది కదా, మనం బొంగరం లాంటిది, అలాంటిది. అయితే దానికి ఒక దారం కట్టి ఉంటుంది. వాళ్ళు స్కేళ్ళు ఇవన్నీ వాడకుండా వాళ్ళు ఏం చేస్తారంటే దానికి ఒక పొడుగాటి దారం కట్టి ఉంటుంది. ఆ దారాన్ని ఇలా వేలాడదీసి అది కరెక్ట్గా స్ట్రెయిట్గా ఉందా లేదా అని చూస్తారు. అది ఇలా వంగిందంటే సరిగా లేదని అర్థం. అంటే వారు కట్టిన కట్టడం యొక్క ఆ ఏదైతే ఉందో, అంటే ఆ గోడ చివర కానీ ఏదైనా కరెక్ట్గా రావాలి అంటే వాళ్ళు అలా గుండు నూలు పెట్టి చూస్తూ ఉంటారు. మరి అలాంటి పరికరము జెరుబ్బాబెలు చేతిలో ఉండడం చూస్తే కూడా దేవుడు సంతోషిస్తాడంట. దేవుడు సంతోషిస్తాడంటే ఆ పరికరాన్ని చూసే దేవుడు ఎందుకు సంతోషిస్తాడు? జెరుబ్బాబెలు ఎవరు అసలు? ఆయన ఒక గవర్నర్ కదా. ఆయన దేనికి నియమింపబడ్డాడు? ఈ పట్టణాన్ని అంటే ఈ పడిపోయినటువంటి ఆలయాన్ని కట్టించడానికి జెరుబ్బాబెలుకు యెహోషువకు దేవుడు ఒక ఆపర్చునిటీ ఇచ్చాడనమాట, ఒక అవకాశం ఇచ్చాడు. వారు కట్టించాలి. అయితే వాళ్ళు కట్టడానికి ముందుగా అనేక రకాల అడ్డంకులు వస్తూ ఉన్నాయి. అయితే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవరు తృణీకరించొద్దు, కార్యములు అల్పములై ఉన్న కాలమును, అంటే ఎవరైతే చిన్నదే ఈ చిన్న పని అని అనుకుని అనుకునే ఆ పరిస్థితిని గురించి ఎవరు కూడా చింతించవద్దు. ఎందుకంటే ఇది గుండు నూలును పట్టుకున్న జెరుబ్బాబెలును చూస్తే కూడా దేవుడు సంతోషిస్తాడు అని చెప్తున్నాడు. నీ చేతిలో ఏముంది? కొంతమందికి సూది దారం చేతిలో ఉంటుంది. డోర్కాక్ చూసారా? పేతురు సమయంలో పేతురు రాసినటువంటి పేతురు సారీ అపొస్తలుల కార్యంలో పేతురును ఒకళ్ళు పిలుస్తారనమాట. ఏమంటే డోర్కా అనే ఆమె చనిపోయింది అని. చాలా దుఃఖపడుతున్నటువంటి స్త్రీలు అనేక మంది వాళ్ళ ఆయన దగ్గరికి వచ్చి డోర్కా తన తమకు ఏమైతే కుట్టి ఇచ్చిందో, అప్పట్లో చేతులతోనే కదా కుట్టేవాళ్ళు, మిషన్లు లేవు కదా. అయితే ఆ చేతులతో కట్టి కుట్టి ఇచ్చినటువంటి అంగీలను వాళ్ళ వస్త్రాలను చూపించి దుఃఖపడుతూ ఉన్నారంట. అంటే ఆమె ఎంతగా సేవ చేసింది, అంతగా వాళ్ళకి ఆ కుట్టి ఇస్తూ ఉండేదన్నమాట, బట్టలు కుట్టి ఇచ్చేది. అంటే ఆమె చేతిలో ఉన్నది ఏంటంటే ఒక చిన్న సూది దారము అంతే. దాంతోనే ఆమె అంత గొప్ప పరిచర్య ఆమె చేయగలిగింది. ఒక పేద విధవరాలు, ఆమె ప్రవక్త యొక్క భార్య. ఆమె తను తన కుమారులు తమ తన కుమారులను అప్పుల వాళ్ళు వచ్చి తీసుకెళ్తామంటున్నారు, అప్పులు చాలా ఉన్నాయి, నా భర్త లేడు, చనిపోయాడు, నేనేం చేసేది అని అడిగినప్పుడు ప్రవక్త అయిన ఎలీషా ఆమెకి ఏం జ ఏం సహాయం చేశాడు? ఒక నీ దగ్గర ఏముంది అని అడిగాడు. నా దగ్గర కొద్దిగా నూనె ఉంది అని చెప్తే ఆ నూనెనే దేవుడు మల్టిప్లై చేయడం, ఆ నూనె ద్వారానే ఆమె ఆ యొక్క అప్పులన్నీ తీర్చుకోవడం జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తు కూడా మరి ఐదు వేల మంది పురుషులు ఉన్నారు, ఇంకా అనేక మంది స్త్రీలు ఉన్నారు, అనేక మంది పిల్లలు ఉన్నారు. వీరందరికీ ఆహారం ఎలా పెట్టగలను, ఎలా పెట్టగలవు ప్రభా అని శిష్యులు అడుగుతుంటే ఆయన అన్నాడు, మీ దగ్గర ఏముంది అంటే, మా దగ్గర అయితే ఏం లేదు, ఒక పిల్లవాని దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి అంతే అని చెప్తే అదే తీసుకురండి అని చెప్పి దానిని దేవుడు ఆశీర్వదించమని ప్రా ప్రార్థన చేసి అదంతా ఆశీర్వదించి ఆ అంతమందికి ఐదు వేల పైగా దాదాపు పదహైదు వేల మంది ఉంటారు, ఇరవై వేల మంది ఉంటారు పిల్లలతో కలిసి, అంతమందికి కూడా ఆహారం పెట్టడం జరిగింది కదా. మరి దేవుడు అల్పములు అని దేనిని కూడా అనుకోడు. నీ చేతిలో ఏ చిన్నది ఉన్నా కూడా దానినే దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి మీరెవరు కూడా దిగులు పడొద్దండి. ఏ చిన్నదైనా సరే బిజినెస్ చేయండి, తప్పకుండా మీరు అభివృద్ధిలోనికి వస్తారు. మరి అప్పుల సమస్యలు ఉండకూడదు ఎవరికి కూడా, ఆర్థిక ఇబ్బందులు ఎవరికి ఉండకూడదు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక. ఇదిగో ఈ దినము ఈ ఈ యొక్క డివోషన్ నేను చదువుతున్నాను, దయచేసి వినండి. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో engineer Charles Ellet junior Niagara జలపాతం లోయపై తొలి వంతెన నిర్మాణాన్ని ఎలా ప్రారంభించాలనే విషయంలో ఆలోచనలో పడ్డాడు. నదికి అడ్డంగా ఒక కేబుల్ను ఎలా తీసుకెళ్ళాలి? ఒక కల ద్వారా ప్రేరణ పొందిన ఆ చార్ల్స్ ఏం చేశాడంటే గాలిపటం ఎగరేసే పోటీని నిర్వహించాలని నిర్ణయించాడు. అమెరికాకు చెందిన ఒక బాలుడు హోమన్ వాల్ష్ తన గాలిపటము నది అవతల తీరంలో, అమెరికాకు నది అవతల తీరంలో దిగడంతో ఐదు డాలర్లు గెలుచుకున్నాడు. హోమస్ గాలిపటాన్ని గాలిపటం దారాన్ని ఒక చెట్టుకు కట్టేశారు. ఆ దారం ద్వారా మొదట తేలికపాటి దాడు తాడు, ఆ తరువాత క్రమంగా బరువైన తాళ్లు లాగుతూ చివరకు బలమైన ఇనుప కేబుల్ను నదికి అడ్డంగా ఏర్పాటు చేశారు. ఈ చిన్న ప్రారంభమే నయాగరా ఫాల్స్ సస్పెన్షన్ బ్రిడ్జ్ నిర్మాణానికి పునాది అయిందట. ఆ వంతెన నిర్మాణంలో ఎదురైన సవాళ్లు, శుభసూచనలు లేని ఆరంభాలు. బాబెల్లు బాబెల్లు బబులోను బం బంధకాలలో నుంచి తిరిగి వచ్చి దేవుని మందిరాన్ని పునర్నిర్మించేందుకు శ్రమించిన వారు ఎదుర్కొన్న పరిస్థితులను గుర్తుకు తెస్తాయి. ప్రవక్త జకర్యాను ఒక దేవదూత మేల్కొలిపి దేవుని పని ఏది దేవుని పనికి ఏది అడ్డుపడదు, అది అంతా కూడా నా ఆత్మ చేతనే జరుగుతుంది అని సందేశం ఇచ్చాడు. గత వైభవంలో ఉన్న మందిరాన్ని చూసిన కొందరు పునర్నిర్మిత మందిరం దానితో పోలిస్తే నీరసంగా ఉంటుందేమో అని భయపడ్డారు. కానీ దేవదూత జకర్యాను ప్రోత్సహిస్తూ చిన్న విషయాల దినాన్ని తృణీకరించవద్దు, ఏది కూడా అల్పమైనది కాదు, పైగా మీరందరూ కూడా సంతోషించండి అని దేవుడు ఆ, చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క ఏడు నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలుండుట చూచి సంతోషించును అని రాయబడింది కదా. ఆ విధంగా దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి మనము ఈ యొక్క వాక్యం ద్వారా ధైర్యం తెచ్చుకుందాం. మనము మనము కొన్ని పనులు చేస్తున్నామా, ఈ పనులు చాలా చిన్నవి, ఎంత అంటే పెద్ద ఎన్నిక లేనివి అని అనుకోవద్దు. ప్రతిదీ కూడా ఎన్నిక లేనిదే. దేవుని యొక్క కార్యములు కూడా మనం అలాగే చేయాలి. దేవుడు ప్రతి ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకమైన పని కొరకు సిద్ధపరిచాడు. మరి మనల్ని కూడా ఏదైనా ఒక తప్పకుండా దేవుని కొరకు ఒక చిన్న పని చేయాలని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం చిన్నదైనా సరే మనం చేద్దాం. ఆ చిన్న బాలుడు ఆ కైట్ ఎగరవేయడం, గాలిపటం ఎగరవేయడం ద్వారా అతడు ఒక గొప్ప అద్భుతమైన ఆవిష్కరణ చేయగలిగాడు కదా ఒక ఇంజనీరు. అంటే అది ఒక గొప్ప ఆవిష్కరణ. కానీ దానిని ఎలా స్టార్ట్ చేశారు? ఒక గాలిపటం ఎగరవేయడం. అది ఎలా గాలిపటం ఎగరవేయడం చాలా చిన్న విషయం. అది అవతలి వైపుకు వెళ్ళడం ద్వారా వారు ఒక పద్ధతిని కనుగొన్నారు. ఆ విధంగా వారు ఆ యొక్క ఆ బ్రిడ్జిని కట్టించగలిగారంటే మరి మ చిన్న పని కూడా దేవుని యొక్క కార్యమును సఫలం చేస్తుంది అని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీకు గుర్తుందా, ప్రభువైన యేసు కూడా ఏం చెప్పాడంటే, ఒక ప్రవక్తకు గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా కూడా అదెంత కూడా ఎంతగానో దేవుని నా దేవుని సన్నిధిలో రాయబడుతుందంట, దేవుని సన్నిధిలో జ్ఞాపకం ఉంటుందంట. కాబట్టి మనం చేసే పని చిన్నదైనా సరే, మనం ఏమీ చేయలేకపోతున్నామంటే అనుకుంటే ప్రార్థనలైనా చేయాలి. విజ్ఞాపన ప్రార్థనలు అనేక మంది కొరకు. ఈ లోకంలో ఎంతోమంది రక్షణ లేని అనే అనేకులు నశించిపోతున్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆ విధంగా ఈ లోకంలోని అనేకుల కొరకు ప్రార్థన చేయడం ద్వారా అదొక చిన్న పరిచర్య. ఆ పరిచర్య కావచ్చు, కానీ మనము దానిని ఒక మన మనకు మనకు మన చేతనైనంత మటుకు కూడా మనం చేయగలిగితే అదే దేవునికి గొప్ప పరిచర్యగా ఉంటుంది. దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ కూడా ఫలం ఫలం పొందుతారు. మరి దావీదు చెప్పినట్లు యుద్ధ యుద్ధమునకు పోవు వారి ఫలం ఎంతో, పరి అంటే వారి యొక్క కత్తులకి మరి వాటికి కావలి ఉన్నారు కదా కొంతమంది, ఆ ఆయుధాలకు కావలి ఉన్నటువంటి ఆ పనివారి వంతు కూడా అంతే అని చెప్తాడు. అంటే అంత గొప్పగా ప్రతిదీ కూడా పని పని అంటే పనే, అది పరిచర్య అంటే పరిచర్య, ప్రతిదీ కూడా ఫలం పొందుతుంది. దేవుని దృష్టిలో అది నిలబడి ఉంటుంది, దేవుని దృష్టిలో అది రాయబడి ఉంటుంది. దేవుడు ప్రతిదీ కూడా చూస్తాడు. ఆయన ఏడు నేత్రములు మనల్ని చూస్తూ ఉన్నాయట. నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడ ఏ స్థితిలో ఉన్నావు నిన్ను దేవుడు చూస్తున్నాడు. మరి నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే దేవుణ్ణి ప్రార్థించు, దేవుని ఇతరుల కొరకు ప్రార్థించు. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో కష్టాలలో ఉంటూ నాకు ఏమీ లా సహాయం లేదు అనుకుంటున్నావా? ఏదైనా చిన్న పని ప్రారంభించు, దేవుడు దానిని ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రం నాయన. మా తండ్రి దేవ, అనేక మంది ఈ దినం చిన్న ప్రార్థన, చిన్న పరిచర్య, నాది చిన్న పరిచర్య, నా వ్యాపారం చిన్నది, నా నాకున్న శక్తి చాలా తక్కువ, నాకు నేనెంతో బలహీనుడను బలహీనుడను బలహీనురాల్ని, నేను ఎక్కడికి వెళ్ళలేను, నేనేమీ చెయ్యలేను అని బాధపడుతూ కూడా తమ వంతు సహకారం చేస్తూ అనేకులకు బద అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ, విజ్ఞాపనలు చేస్తూ, మరి చిన్న చిన్నదైనా సరే పనులు చేస్తూ దేవుని పరిచర్య కొరకు ఉపయోగపడుతున్న ప్రతి ఒక్కరిని బట్టి ఈ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. అదేవిధంగా ఎంతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ కొరకు వాడబడుతున్న ప్రతి ఒక్కరిని గురించి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు అల్పములై ఉన్న వాటిని వేటిని కూడా తృణీకరించరు. ఏ చిన్న పని అయినా సరే మీరు ఆశీర్వదిస్తారు ప్రభా. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, గొప్ప దేవుడవు నాయన, దయగల దేవుడవు, అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు మా ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో మీరుండి నడిపించమని ప్రార్థిస్తున్నాము. నీ యొక్క నీ యొక్క మహిమ గల నేత్రములు చూస్తూ ఉంటుండగా తండ్రి, మేమందరం కూడా నీ సన్నిధిలో ఉన్నందుకు నీకు వందనములు ప్రభా. మీరు మమ్మల్ని చూస్తున్నారు, మమ్మల్ని గమనిస్తున్నారు. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. తండ్రి, ఎవరైతే ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్నారో వారిని అందరినీ కూడా మీరు కనికరించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా తండ్రి, ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. సమస్యలను తొలగించే దేవుడు మీరు, అద్భుతములు చేయగలిగిన దేవుడు మీరు, ఆశ్చర్యకార్యములు చేయగలిగిన దేవుడు మా తండ్రి దేవ. ప్రతి ఒక్కరి జీవితాన్ని కూడా మీరు ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది ఎంతో కష్టమైన కష్టపడుతూ కూడా నీ నీకు పరిచర్య చేస్తున్నారు. ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు పడుతూ కూడా ప్రార్థనలు చేస్తూ నీకు పరిచర్య చేస్తూ ఉన్నారు మా తండ్రి దేవా. ఎంతోమంది అనానుకూల పరిస్థితులలో కూడా నీ సేవను చేస్తున్నారు తండ్రి. ఏ చిన్న పరిచర్య అయినా మీరు చూస్తూ మరి దానిని నెగ్లెక్ట్ చేసే దేవుడైతే కాదు కాబట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, సహాయం చేయండి, నడిపించండి దేవా తండ్రి. అనేక మంది సేవకులను, చిన్న చిన్న సేవకులను బట్టి ప్రార్థిస్తున్నాం ఈ సమయంలో మా తండ్రి. అవును, ఎంతోమంది ప్రభా మరి ఎంతో అనానుకూల పరిస్థితులలో ఏమాత్రము సహాయము వారికి లేకపోయినప్పటికీ కూడా నీ సేవను చేస్తూ ఉన్నారు. ఎంతోమంది రిక్షాలలో వెళ్తూ పనులు చేసే నీ వాక్యం ప్రకటించేవారు, ఎంతోమంది గోడలపైన వాక్యం రాస్తూ నీ యొక్క పరిచర్య చేస్తున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు నాయన మా తండ్రి. మరి సంఘ పరిచర్యలో చిన్న చిన్న పనులు చేస్తూ కూడా ప్రభా నీ పరిచర్యకు సహాయపడుతున్నటువంటి అనేకులను మీరు దీవించమని ప్రభా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము. నీవు తండ్రి అద్వితీయుడవు మా ప్రభా, ప్రతి ఒక్కరిని చూస్తున్న దేవుడవు కాబట్టి మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. సహాయం చేసే దేవుడవు కాబట్టి నేను ప్రార్థిస్తున్నాము మా ప్రభా. నాయన, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించి వారి యొక్క ప్రతి పనిని కూడా ఆశీర్వదించమని, అభివృద్ధిలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు మల్టిప్లై చేసే దేవుడు మా తండ్రి, గొప్ప దేవుడు తండ్రి మా ప్రభా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా తండ్రి దేవా. అదేవిధంగా ఈ దినమంతా పనులలో వెళ్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. వారి ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి.
నీ మహి నీకు మహిమకరంగా ప్రతి ఒక్కరు పనిచేయనట్లుగా సహాయం చేయండి. మా తండ్రి దేవా, మరి ఎవరైతే కష్టాలలో ఉన్నారో, ఇబ్బందులలో ఉన్నారో, ఆర్థిక పరంగా అప్పుల సమస్యలతో ఉన్నారో వారిని అందరినీ కూడా దీవించి వారికి తప్పకుండా నాయన సహాయం చేసి వారి యొక్క ఆ పరిస్థితుల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది వివాహాల కొరకు ప్రార్థన చేస్తున్నారు, సంతానం కొరకు ప్రార్థన చేస్తున్నారు. వారందరి పరిస్థితులను మీరు చూస్తున్నారు. ఏ కారణమైనా సరే ప్రభా, మీరు ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరికి కూడా తగిన కాలంలో తగిన సమయంలో జవాబిచ్చే దేవుడు కనుక మేము నిన్ను స్తుతిస్తున్నాం మా తండ్రి. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది నాయన గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వారిని అందరినీ దీవించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. కుటుంబాలలో కలతలను తీసివేయండి, సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించండి. ఎవరైతే ఈ సమయంలో ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారిని కూడా మీరు కనికరించి తప్పకుండా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, విజయం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం. క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి వారికి తండ్రి త్వరగా విడుదల, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. బంధకాలలో ఉన్న వాళ్ళను వారికి విడుదల అనుగ్రహించండి. మా ప్రభా, ఎంతోమంది భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో వ్యసనాలకు గురై ఉన్నారు తండ్రి, వాళ్ళని అందరినీ కూడా స్వస్థపరచండి. రక్షణ లేక అనేక మంది ఉన్నారు, వారందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి మా ప్రభా. నాయన, మరి నిరాశ్రయులుగా ఉన్నవారు, నిస్సహాయులుగా ఉన్నవారు, అన్యాయానికి గురైన వారు, వారందరినీ కూడా మీరు కనికరించి వారికి అందరికీ కూడా సహాయం చేయమని ప్రార్థి ప్రార్థిస్తున్నాం. ఈ వారం అంటే మేము తండ్రి చివరి దినంలో ఉన్నాము. ఈ చివరి దినంలో తండ్రి మీ యొక్క కాపుదల భద్రత మాకు అనుగ్రహించి నాయన, మరి రేపటి దినాన మరొక నూ మరి పునరుత్థాన దినంలో ప్రవేశించబోతుంటుండగా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధిలో కుటుంబంగా చేరి ఆరాధించే కృపను దయచేయండి. దాని కొరకు మేము సిద్ధపడుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మాకు మీరు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్యలున్నా కొరతలున్నా తీర్చమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతిని సమాధానం అనుగ్రహించండి దేవా. ఇశ్రాయేల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి చిన్న చిన్న మందిరాలు కట్టుకుంటున్నటువంటి ఆ సేవకులను కూడా మీరు ఆశీర్వదించి వారి యొక్క మందిరాలు చక్కగా కట్టబడినట్లుగా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఇబ్బందులు పడకుండా కాపాడమని వేడుకుంటున్నాం. మా దేశం దీవించండి. మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరికి కూడా నాయన ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున కృప చూపించమని వేడుకొంచున్నాం. తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మరి వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి సంతోషము సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. తండ్రి ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.